హైదరాబాద్ వరంగల్ హైవేలో బీబీ నగర్ మండలంలోని మగ్దూంపల్లి శ్రీ చక్రానందపురంలో స్వర్ణాకర్షణ భైరవ సహిత మహాలక్ష్మి కుబేర ఆలయానికి శంకుస్థాపన జరిగింది. కుర్తాళం శ్రీ సిద్ధేశ్వరి పీఠాధీశ్వరులు శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి స్వహస్తాలతో శ్రీశక్తి పీఠాధీశ్వరి మాతాజీ శ్రీ రమ్యానంద భారతీ స్వామిని వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా భైరవపురిగా నామకరణం చేశారు. శ్రీ లలితాదేవి పరివార దేవతలైన మరకత మాతంగి అమ్మవారు, వారాహిమాత, స్వర్ణాకర్షణ భైరవ సహిత మహాలక్ష్మి కుబేర దేవతలకు ఆలయాలను నిర్మించనున్నారు. ఈ సందర్భంగా శ్రీ మహాస్వామివారు, శ్రీ మాతాజీ వారు తమ అనుగ్రహ సందేశం అందించారు.
ఈనాడు జరిగినటువంటి కార్యక్రమంలో అతిరథ మహారథులు, సామాన్యులైన మాన్యులు ఎందరో పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. చాలా సంతోషకరమైన అంశం. తమ తమ ఆశలు, ఆశయాలు, ఊహలు ఈ దేవాలయ నిర్మాణాన్ని గురించి ఎలా ఉంటే బాగుంటుంది, ఎలా ఉంటుంది అని కూడా ఊహించి మంచి విషయాలు ఎన్నో చెప్పారు. చాలా ఆనందకరమైనటువంటి అంశం.
ఈ రోజున ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమానికి ఇక్కడ శ్రీకారం చుట్టుకున్నాం. శంకుస్థాపన రూపంలో నడిచే దైవమైనటువంటి జగద్గురువుల వారి సమక్షంలో అద్భుతమైనటువంటి కార్యక్రమం చేస్తున్నాం. అందులోనూ మామూలుగా మనం లక్ష్మి అన్నా కుబేరుడన్నా శుక్రవారం నాడు ఆరాధిస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి అని అంటారు. అటువంటి శుక్రవారం నాడే ఇక్కడ స్వర్ణాకర్షణ భైరవ సహిత లక్ష్మీ కుబేర దేవాలయానికి మనందరం శంకుస్థాపన చేస్తున్నాం.